సో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణలో అవార్డుల పండుగ మొదలైంది. సినీ పరిశ్రమను ప్రోత్సహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ అవార్డులను అనుకున్నట్లుగానే ప్రకటించింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతి సంవత్సరానికి సంబంధించి కూడా అవార్డులను ప్రకటిస్తూనే ఉంది. దీనికి జ్యూరీ చైర్మన్గా ఉన్నటువంటి మురళీమోహన్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ప్రతి సంవత్సరానికి సంబంధించి ఒక్కో సంవత్సరం నుంచి మూడు ఉత్తమ చిత్రాలను ఎంపిక చేసి అవార్డులను ప్రకటించారు. మరి ఈ అవార్డుల ప్రకటన మీద మొదటి నుంచి కూడా మురళీమోహన్ గారు రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక సూచన చేస్తూనే ఉన్నారు. మంత్రులకు కూడా తగిన సలహాలు ఇస్తూనే ఉన్నారు. అవార్డులను ప్రకటించడం అనేది ఒక నటీనటులకు కావచ్చు, పరిశ్రమకు ఎంతో ప్రోత్సాహంగా ఉంటుందనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు. అనుకున్నట్లుగానే ఈ సంవత్సరం అవార్డులను ప్రకటన రావడం పట్ల మురళీమోహన్ గారు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సార్, మీరు అనుకున్నట్లుగానే రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు వచ్చేసాయి, తెలంగాణలో అవార్డుల ప్రకటన మొదలైంది. సో ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఈ అవార్డ్స్ అనేది అసలు ఎవరు ఇవ్వట్లా. తెలంగాణ వాళ్ళు ఇవ్వాలా, ఆంధ్రప్రదేశ్ ఇవ్వాలా, నంది అవార్డ్స్ అనే దాని మీద ఒక్కొక్క ఇదైతే చివరికి ఆంధ్రప్రదేశ్ నంది అవార్డ్స్ ఆంధ్రప్రదేశ్ ఇస్తుంది అన్నారు. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన కాడి నుంచి ఏ అవార్డులు ఇవ్వాలి అనే దాని మీద డిఫరెంట్. గత ప్రభుత్వంలో అడిగితే కూడా చేద్దాం చేద్దాం అన్నారు, కానీ చేయలే. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత వారికి కూడా విన్నవించుకున్నట్లు ఇండస్ట్రీ తరఫు నుంచి ఇది చేస్తే బాగుంటుందండి. ఎందుకంటే ఇది అన్న కూడా ఇది గౌరవం, ఇందులో ఏదో డబ్బులు వస్తాయి అనేది కాదు, అది ఎంత ఇచ్చారనేది కూడా కాదు. ఒక గవర్నమెంట్ ప్రభుత్వం ఇచ్చుకున్నటువంటి అవార్డు వచ్చింది అంటే ఇంట్లో ఘనంగా షోకేస్లో పెట్టుకొని ఇదిగో మాకు అవార్డు వచ్చింది, మా తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చింది, లేకపోతే మా ఆంధ్రప్రదేశ్ ఇచ్చింది అని గర్వ గర్వంగా చెప్పుకుంటాం. అది ఇన్నేళ్ళు పదేళ్ళగా లేకపోయేటప్పుడు చాలా బాధపడ్డాం. అందరికి కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పాం, కానీ జరగల. రేవంత్ రెడ్డి గారు మాత్రం దాన్ని డేర్ చేసి చక్కగా దీనికి గద్దర్ గారి పేరు పెట్టి, ప్రజా గాయకుడు గద్దర్ గారి పేరుతో పెట్టి ఈ అవార్డ్స్ ఇవ్వడం చాలా సంతోషం. రాత్రి ప్రత్యేకంగా మా సినిమా ఇండస్ట్రీ తరఫున మీకు కృతజ్ఞతలు చెప్తున్నామంటే అని చెప్పి మరి చెప్పడం కూడా జరిగింది. చాలా సంతోషం అండి. వాళ్ళన్నీ ఆ టెన్ ఇయర్స్ మేము మాకు ఇచ్చారు. Two thousand thirteen two thousand thirteen నుంచి two thousand twenty three twenty four two thousand fourteen నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ ట్వంటీ థర్డ్ వరకు మేము two thousand twenty five Jayasudha గారు చైర్మన్స్గా అది నిన్న అనౌన్స్ చేశారు. అది
అంటే ఈ పదేళ్ళ అవార్డులను ఎంపిక చేయడం ఒక జ్యూరీ మెంబర్గా మీకేమనిపిస్తుంది? అంటే ఒక సంవత్సరం అవార్డులనే చేయడం అనేది ఒక చాలా ఒత్తిడిగా ఉంటుంది. అలాంటిది పదేళ్ల సినిమాలకు సంబంధించి ఆ బాధ్యతను మీ మీద పెట్టడం అనేది ఒక సీనియర్గా మీకేమనిపించింది?
యా డెఫినెట్గా ఇందులో అనుభవం ఉన్న వాళ్ళే రావాలి. ఎవరినో బయట వాళ్ళకి సినిమాకి సంబంధం నుంచి వాళ్ళు ఎవరినో పెట్టారనుకోండి వాళ్ళకి తెలియదు ఇది. దీన్ని చాలా సినిమాలు ఒరిజినల్గా చూసేసినాయి మేము. కానీ మేమందరం ఏంటంటే ఒక్కళ్ళ వల్ల కాదు ఇది, ఇన్ని పది సంవత్సరాలు సినిమాలు చూడటం అనేది జరగదు. ఇప్పుడు జయసుధ గారు టూ థౌజండ్ ఫోర్టీన్ చేశారంటే, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ చేశారంటే నెల రోజులు చూశారు సినిమాలు. మాకంత టైం కూడా లేకపోయింది. అందుకని మేమేం చేసామంటే మాలో మేమే డివైడ్ చేసుకున్నాం. ఇదిగో పలానా ఇయర్ మీరు చేయండి, పలానా మీరు చేయండి, ఒక లాటరీ సిస్టమ్ లాగా తీసి వాళ్ళందరికీ ఇచ్చాం. వాళ్ళందరూ కూడా చాలా చక్కగా చేసి షార్ట్ లిస్ట్ చేసి ఇచ్చారు. మళ్ళీ మళ్ళీ అందరం కలిసి కూర్చొని ఈ షార్ట్ లిస్ట్లో ఏది బెటరు ఏది బెటరు అనేది డిస్కస్ చేసుకొని ఒక ఏకాభిప్రాయంతో, ఇందులో ఏమి డివిజన్ అనేది లేకుండా ఏకాభిప్రాయంతో చాలా చక్కగా జరిగినాయి. రాత్రి ముఖ్యమంత్రి గారికి సమర్పించినప్పుడు కూడా మా ఇండస్ట్రీ తరఫున మీకు హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. దీనికోసమే మేము ఇన్నాళ్ళు ఆరాటపడింది. చాలా thanks అండి అని చెప్పి.
సో తెలంగాణ ప్రభుత్వం ప్రోత్సహించినట్లుగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అవార్డులు ఇవ్వడానికి ముందుకు వచ్చింది. నంది అవార్డులు కూడా ప్రకటన అనేది అక్కడ సినిమాటోగ్రఫీ మంత్రి కూడా వెల్లడించడం జరిగింది. సో ఈ ఏపీలో నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కూడా ఈ అవార్డుల ప్రోత్సాహం అనేది ఎలా ఉంటుంది?
డెఫినెట్గా చేయాలి, డెఫినెట్గా అక్కడ కూడా చేయాలి. అయితే చిన్న మేము పర్సనల్గా ఫీల్ అయ్యేది ఏంటంటే, ఒకే తెలుగు సినిమాకి ఈ ప్రభుత్వం ఒక అవార్డు, ఆ ప్రభుత్వం ఒక అవార్డు ఇవ్వటం అనే దానికంటే రెండు ప్రభుత్వాలు కలిపి ఒక అండర్స్టాండింగ్కి వచ్చి ఓ సంవత్సరం తెలంగాణ గవర్నమెంట్ రాష్ట్రమెంట్ సెలెక్ట్ చేసి ఫంక్షన్ చేస్తుంది, ఓ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసి ఇది ఇచ్చింది. అట్లా కనుక అయితే ఏముందంటే ఒకే అవార్డు, లేకపోతే తెలంగాణలో ఈ సినిమాకి వచ్చింది, ఆంధ్రాలో ఆ సినిమాకి వచ్చింది అనే కాంట్రవర్సీ లేకుండా తెలుగు సినిమా తెలుగు సినిమాకు రెండు రాష్ట్రాలు కావాలి మాకు, ఒకటి ఎక్కువ కాదు ఒకటి తక్కువ కాదు. అందుకని ఇద్దరు చీఫ్ మినిస్టర్ ఒక అరేంజ్మెంట్కి వచ్చి ఓ సంవత్సరం తెలంగాణలో చేయటం, ఓ సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో చేయటం. ఆంధ్రప్రదేశ్లో సెలక్షను, ఆంధ్రప్రదేశ్లో అవార్డులు ఇవ్వటం అంతా ఆంధ్రప్రదేశ్లో జరుగుద్ది. ఈ తెలంగాణలో జరిగేదంతా ఇట్లా ఇక్కడ కమిటీలు వేసి సెలక్షన్ చేసి ఇక్కడ జరుగుద్ది. అది ఇక్కడంటే hyderabad లోనే జరగక్కర్లా, మరి చీఫ్ మినిస్టర్ గారు కరీంనగర్లో చేయాలనో, నిజామాబాద్లో చేయాలనో, ఆదిలాబాద్లో చేయాలని అనుకున్నా కూడా అక్కట్లాడి కూడా వెళ్ళి అది ఒక్కో సంవత్సరం ఒక్కో చోట చేస్తేనే బాగుంటుంది.
అంటే తెలుగు సినిమాను వేరువేరుగా చూడొద్దు, ఒకటిగానే చూడాలి ప్రభుత్వాలు అని అంటారు.
ఎగ్జాక్ట్గా. ఎందుకంటే తెలుగు సినిమాలు రెండు కాదు, తెలంగాణ తెలుగు సినిమా లేకపోతే ఆంధ్రప్రదేశ్ తెలుగు సినిమా అనేది ఉండదు, రెండు కూడా ఒకటే. మాకు సినిమాకు సంబంధించిన ఇస్తే అసలు రెండు స్టేట్లు కాదు, మేమందరూ కూడా ఇద్దరు ఇద్దరు తెలుగు ప్రేక్షకులు ఇద్దరు ఉన్నారు. ఇవాళ తెలుగు సినిమా ఇంటర్నేషనల్ సినిమా అయిపోయింది. ఒక ఆంధ్రప్రదేశ్లోనో తెలంగాణలోనో భారతదేశంలో కాదు, సైమల్టేనియస్గా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా మనం ఎన్ని కూడా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. చాలా గొప్ప విషయం ఇది. తెలుగు సినిమా ఇండస్ట్రీని వరల్డ్ వైడ్గా తీసుకెళ్ళి ఇవాళ ప్రతి వాళ్ళు కూడా తెలుగు సినిమా పలానా రిలీజ్ అవుతుంటే ఏంటంటే మాకంటే ముందు అమెరికాలో వాళ్ళు చూసి చేయగలుగుతారు. అట్లా చాలా బాగుంది ఇప్పుడు.
సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు సినిమా రంగానికి ఒక కాంప్రహెన్సివ్ పాలసీ తీసుకొచ్చే ఆలోచనలో ఉంది. ప్రభుత్వం కూడా అనౌన్స్ చేసింది. ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఆలోచనలో ఉన్నారు. సో దీని మీద మీ అభిప్రాయం?
అదే లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారిని కూడా కలిసి మళ్ళీ అడిగాం, ఏమండి ఇస్తే బాగుంటుంది, ఇవన్నీ చేస్తే బాగుంటుంది అంటే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఆయన కదా, ఆయన గురించి డిస్కస్ చేసుకొని ఫైనలైజ్ చేస్తూ ఉన్నారు. డిస్కషన్ కూడా జరిగింది. బహుశా అనౌన్స్మెంట్ తొందరలో రావచ్చు అది కూడా.
ధన్యవాదాలు సార్. సో ఇది విన్నర్గా muralimohan గారు అభిప్రాయం. తెలుగు సినిమాకి సంబంధించి తెలుగు రాష్ట్రాలు తెలుగు సినిమాను ఒకేలాగా చూడాలి. రెండు ప్రభుత్వాలు కూడా వేరువేరుగా అవార్డులు ఇవ్వడం కాకుండా వచ్చే సంవత్సరం నుంచి కూడా తెలుగు సినిమాను ఒకే రకంగా చూసి రెండు రక రెండు ప్రాంతాలను ప్రోత్సహించినట్లయితే తెలుగు సినిమా మరింత భవిష్యత్తులో మరింత ఎదిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నటీనటులకు మరింత ప్రోత్సాహకరంగా ఉంటుందని చెప్పేసి muralimohan గారు అభిప్రాయపడుతున్నారు.